మీరు ఒక్కసారి ఓటమి వస్తే తట్టుకోలేరే మీరు? ఒక్కసారి రాజకీయాల్లో మార్పు వచ్చింది. ఎస్, మార్పు వచ్చింది. ఒక కామన్ మ్యాన్ కూడా రాజకీయాలు చేసేటువంటి మార్పు వచ్చింది. రోజు పార్థసారథి గారిని గెలిపించుకున్న రాజకీయం నాది అని తెలియజేస్తున్నా సాయి ప్రసాద్ రెడ్డి గారికి. మీరు ఒక్కసారి రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి, 25 ఏండ్లు పడుతూ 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 రాజకీయాలు చేస్తున్నటువంటి వాడిని. నాకు డబ్బు అంటే వ్యామోహమే లేదు. డబ్బులు దాన ధర్మాలు చేసి ప్రజల కోసం డబ్బులను వెచ్చించి ఈరోజు రాజకీయం కోసం డబ్బులను పెట్టి ఒకసారి కంటెస్ట్ చేయాలంటే టికెట్ రాక, ఇంకొకసారి కంటెస్ట్ చేయాలంటే టికెట్ రాకపోగా మూడవసారి కంటెస్ట్ చేసి నా ఆస్తులను నమ్మి అప్పులు చేసి రాజకీయం చేసినటువంటి వ్యక్తిని నేను. మళ్ళీ 2024లో టికెట్ వస్తుందని మళ్ళీ 5 ఏళ్ళు కష్టపడి నేను రాజకీయం ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి నేను. ఈ రోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు, డబ్బులు వ్యామోహం ఉన్నటువంటి నాయకుడు ఎవరు, అసలు డబ్బులంటే తుచ్చగా భావించేటువంటి నాయకుడు ఎవరు అనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుసు. దయచేసి సాయన్న, నేను ఒక్కటే తెలియజేస్తున్నా, డబ్బు అనేటువంటి వ్యామోహంలో మేము లేము. మీరు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గిన మీ ఆధారాలు ఉంటే వాళ్ళ గురించి మాట్లాడండి. నా పేరు ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నా. ఈ రోజు జనసేన పార్టీలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు వీరమహిళ కూడా పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడల్లో నడుస్తున్నారు. నిజాయితీగానే మేము ముందుకు పోతున్నాం. అలాగే ఇంకొక విషయం కూడా తెలియజేశాడు. ఎవరో మొన్న స్టేషన్ లో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు వెళితే డాక్యుమెంట్ రైటర్ ని పరామర్శించడానికి వెళ్ళారు. ఎవరు వెళ్ళారు పరామర్శించడానికి? నేను గతంలో కూడా మీడియాలో ఒక ఫోటో వస్తే చెప్పాను నేను, ఆ ఇష్యూకి పరామర్శించడానికి వెళ్ళారా, అక్కడ జరిగినటువంటి బాధితులకు అండగా నిలబడటానికి వెళ్ళారా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. సో ఊరికే ప్రజలు నమ్ముతారు కదా అని చెప్పి ఏదో ఒక విషయాన్ని అలా అలా వదిలేస్తే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇకపోతే ఇంకొక విషయం, డిగ్నిఫైడ్ గా రాజకీయాలు చేయాలన్నాడు సాయన్న. డిగ్నిఫైడ్ రాజకీయాలకు care of address Janasena party, dignified రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కూటమి పార్టీలు. నేను సాయన్నను ఒకటే అడుగుతా ఉన్నా, 5 నెలల కింద, 5 సంవత్సరాల కింద నాలాంటి బీసీ వ్యక్తి పోటీ చేస్తే, ఈ ఆదోనికి మూడవ వ్యక్తిగా పోటీ చేస్తే, పోటీలో దిగితే మీరు ఏమేం ప్రచారం చేశారో నా గురించి మొత్తం తెలుసు. మీతో ఉన్నటువంటి కోటరీలతో ఏం ప్రచారం చేశారో నాకు మొత్తం ఇప్పటికీ ఆధారాలతో సహా ఉన్నాయి. ఏ రకంగా ఫేస్బుక్ల్ని అస్సలు ఏ రకంగా నా మీద అసభ్య పదజాలానికి వాడడానికి వినియోగించుకున్నారో నాకు తెలుసు. మళ్ళీ అంతకుముందు గతంలో ఎప్పుడు లేని సాంప్రదాయాన్ని 2018లో 19లోనే ఎందుకు తెచ్చారు అంటే నాలాంటి వాడు పోటీ చేయడం మీకు ఇష్టం లేదా? సో డిగ్నిఫైడ్ రాజకీయాలు అన్ని అనుభవించినా కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరిని గారనే సంబోధిస్తాం మేము. కానీ మీ నాయకులు సంస్కారం మరిచి ప్రతి వారానికి ఒక ప్రెస్ మీట్, మేము ఏదైనా కార్యక్రమాలు జనసేన జెండా పట్టుకొని చేస్తే వాడు వీడు లాస్ట్కి రామచంద్ర యాదవ్ గారు ఒక పార్టీ అధినేత ఇక్కడికి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణ చేస్తే నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టినటువంటి అన్నటువంటి నాయకుల్ని ఈరోజు భుజాల మీద చేసుకొని తిరుగుతావా సాయన్న నువ్వు? మీరు ఈరోజు డిగ్నిఫైడ్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా? డిగ్నిటీ అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ సార్ అంటే డిగ్నిటీ, జనసేన అంటే డిగ్నిటీ, డిగ్నిటీ అంటే జనసేన. మేము ఇంతకంటే వాయిస్లో మేము ఏం చెప్పలేం. ఇంకొక మాట అన్నారు, అదే డిగ్నిటీ గురించి సాయన్న గారికి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నా. మీనాక్షి నాయుడు అంటారు, స్వామి అంటారు, ప్రకాష్ జైన్ అంటారు, రాయచోటి రామయ్య అంటారు, కమిషనర్ అంటారు, విట్టా రమేష్ అంటారు, మల్లప్ప అంటారు. ఇది డిగ్నిటీనా? ఎప్పుడైనా కానీ రాజకీయంలో వాడేటప్పుడు చిన్న పెద్ద పదవికి రాజకీయానికి అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎవరైనా ఉన్ని గారు అని సంబోధించాలి సాయన్న. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. ఎందుకంటే మేమేమో మీ అబ్బాయిని ఒక్కసారి ప్రెస్ మీట్లో మనోజ్ రెడ్డి గారు అన్నా కూడా ఇదే గతంలో మీ నాయకుల చేత నా మీద ప్రెస్ మీట్ పెట్టించారు. పెద్ద చిన్న లేదా మల్లప్ప నీకు? అరే మేము గారు అని సంబోధించామయ్యా అంటే కూడా ఏకవచనంతో మా నాయకుల్ని పిలుస్తావా? మళ్ళీ మీరు చేస్తుండేది ఏం సాయన్న? ఎక్కడ డిగ్నిటీ ఇది? రాజకీయాల్లో మార్పు వచ్చింది. ఎస్, మార్పు వచ్చింది. ఒక కామన్ మ్యాన్ కూడా రాజకీయాలు చేసేటువంటి మార్పు వచ్చింది. ఈరోజు నిజాలు చెబితే ప్రజలు ఆదరించే మార్పు వచ్చింది. ఎవరికి భయపడని మార్పు వచ్చింది ప్రజల్లో ఈరోజు. అది మీరు తెలుసుకోవాలి. ఆరోపణలు చేసే ముందు ఎవరి వ్యక్తిత్వం ఏమో కూడా తెలుసుకోవాలి. సరే, మీరు ఆరోపణలు ముందస్తుగా చేసేసి మమ్మల్ని నియంత్రించాలని చూస్తుండొచ్చు. దీని విషయంలో 1,26,00,000 వచ్చాయి. సాయన్న, మీదే కౌన్సిల్, మీ వాళ్ళే అక్కడ సభ్యులంతా వైసీపీ వాళ్ళే కౌన్సిలర్లు. ఒక్కసారి ఆ ఫిగర్ తెప్పించుకోండి. డీసిల్టింగ్కి ఎంత వచ్చింది, ఎమర్జెన్సీ కింద డీసిల్టింగ్ కోసం ఎంత శాంక్షన్ చేశారు మంత్రివర్యులు, అది ఎమ్మెల్యే గారు పోయి అడిగితే ఎంత ఇచ్చారు? 1,14,00,000 రూపాయలు ఇచ్చారు సాయన్న. దాంట్లో మొన్న టెండర్కు పిలిచినటువంటి వరకు జిఎస్టితో కలిపితే 45 లక్షల రూపాయలు మాత్రమే. ఇంకా దాదాపు 70 లక్షల రూపాయల వరకు ఇంకా పిలువబడలేదు. మీకు వర్క్ 15 ఏళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈరోజు మాజీ అయినారు. వర్క్ యొక్క ఫార్మాట్ ఎలా ఉంటుందనేదైనా తెలుసుకోండి సాయన్న. మీరు టెండర్ మొన్న అయింది, ఒకసారి చూసుకోండి, మీ కౌన్సిలర్ ద్వారా తెలుసుకోండి. అది షఫీక్ అయింది, ఇంకా అగ్రిమెంట్ కాలే.
కమిషనర్ జాగ్రత్త. ఏం సాయి ప్రసాద్ రెడ్డి అన్న, అధికారులు పట్టుకొని మిమ్మల్ని ఇంటికి పంపిస్తాము, ఇది కాదు. నేనేమంటున్నానంటే ఎవరికి కూడా మీరు దయచేసి చెప్తున్నా, భయపడించడానికి ప్రయత్నించొద్దండి. నేను సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి నేను అనుకోండి, మీకంటే రాజకీయాలు నాకు పదవులు లేకుండా పోయి ఉండొచ్చు, నాకు హోదాలు లేకుండా పోయి ఉండొచ్చు. మీకు వచ్చిన మొదటి రోజే కాంగ్రెస్ పార్టీలోకి అట్లా వస్తే అట్లా మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని గౌరవించుండొచ్చు, మీరు ఎమ్మెల్యే అయిపోయి ఉండొచ్చు. 25 ఏళ్లుగా సామాన్య కార్యకర్తగా కాంగ్రెస్ లో ఉండి చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజారాజ్యంలోకి వెళ్ళి, అలాగే చిరంజీవి గారు ఆ రోజు నాకు టికెట్ ఇవ్వకపోగా సామాజిక న్యాయం అని ఒక మైనారిటీకి ఇస్తే ఆయన వెంట నిలబడి కాంగ్రెస్ లో విలీనం చేస్తే కాంగ్రెస్కు వెళ్ళి, తర్వాత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ విలీనమైన తర్వాత తెలుగుదేశం పార్టీతో మేము కొనసాగుతున్నామంటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి, అలాగే జనసేన పార్టీకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మీరు పోటీ చేయాలంటే వచ్చి 2019లో తెగింపుతో పోటీ చేసి, ఎన్ని కష్టాలున్న కుటుంబాల్ని పక్కన పెట్టి పోటీ చేసి, అదే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలను తను ఓడిపోయినా కూడా, తను 2 చోట్ల ఓడిపోయినా కూడా జనసేన పార్టీ జెండాని వదలకూడదని చెప్పి ఇంతమంది నాయకుల్ని కార్యకర్తల్ని తయారు చేసి 2024లో కూడా నేను టికెట్ ఆస్పిరెంట్ గా ఉంటే నాకు టికెట్ రాకపోయినా పార్థసారథి గారి గెలుపు కోసం కృషి చేసి ఈ రోజు పార్థసారథి గారిని గెలిపించుకున్న రాజకీయం నాది అని తెలియజేస్తున్నా సాయి ప్రసాద్ రెడ్డి గారికి. మీరు ఒక్కసారి ఓటమి వస్తే తట్టుకోలేరే, మీరు ఒక్కసారి ఓటమి వస్తే ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతారే మీరు మీ నాయకులు. ఇది ఎక్కడ రాజకీయం అన్నా నాకు అర్థం కాలే. సో అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా నేను తెలియజేస్తున్నా, షఫీ గారు కాంట్రాక్ట్ టెండర్ ఎప్పుడయింది మీ కౌన్సిల్ ద్వారానే తెలుసుకోవాలని సాయి ప్రసాద్ రెడ్డి గారికి మరొక్కసారి నేను గుర్తు చేస్తున్నా. దయచేసి అన్న, ఎక్కడ కూడా మల్లప్ప తప్పు చేయడు. మల్లప్పకి ఇంకొకరి పట్ల సానుభూతి ఉంటుంది, మల్లప్పకి ఇంకొకరి పట్ల గౌరవమే ఉంటుంది, మల్లప్పకి ఇంకొకరి కష్టం పట్ల ఆవేదనే ఉంటుంది. మల్లప్ప శత్రువు ముఖంలో కూడా చిరునవ్వు చూడాలనుకునేటువంటి వాడు, ఇది గుర్తు పెట్టుకోండి సాయి ప్రసాద్ రెడ్డి అన్న. ఇంకా నా గురించి అక్కసు వెల్లబుచ్చుతున్నటువంటి వాళ్ళకందరికీ నేను తెలియజేస్తున్నా, గుర్తు పెట్టుకోండి, నా క్యారెక్టర్, నేను చచ్చి కట్టె కాలేంత వరకు కూడా నా వ్యక్తిత్వం మారదు. డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వ్యక్తిని కాదు. ఈ రోజు గవర్నమెంట్ వచ్చి 6-7 నెలలైనా కూడా మా బతుకులు ఇప్పటికీ చిన్న భిన్నంగానే ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా మీడియా ముఖంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా కొన్ని విషయాలు, సాయి ప్రసాద్ రెడ్డి గారు మొన్న హైందవ శంఖారావం గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడారు. హైందవ శంఖారావం అనేటువంటి సభ మహాసభ అది. నిన్న మొన్న చాలా మంది దాని గురించి మాట్లాడారు. అన్న, ఏదైనా మహత్తరమైనటువంటి కార్యక్రమం, ఏదైనా బృహత్తరమైనటువంటి కార్యక్రమం తమ వంతుగా ఆ కార్యక్రమాన్ని మొత్తాన్ని భరించలేనప్పుడు చందాలు అడగడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. మీకు తెలియందా? ఇదేమన్నా ఆదోని నియోజకవర్గంలో మాత్రమే జరుగుతూ ఉందా? రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. సో అటువంటి కార్యక్రమానికి చందాలు అడిగినప్పుడు మనస్ఫూర్తిగా ఇచ్చేటువంటి దాతలు మాత్రమే ఇచ్చుంటారు, ఎవరిని బలవంతం చేయరు. ఈరోజు పార్థసారథి గారు ఇంకొక విషయం ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్న ఆదోని నియోజకవర్గ ప్రజలకు, పార్థసారథి గారి ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందంటే, ఆయన ఈ హైందవ శంఖారావానికి సంబంధించి హైందవులను అడగాలనేటువంటి విషయంలో వైసీపీ వాళ్ళని కూడా అడిగాడు ఆయన. ఇది వాస్తవం. ఇది ఏమప్పా ఏమన్నా సహకరించగలరా అని చెప్పి దానిని తప్పుపడుతూ మీరేదో ఇట్లని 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 అని చెప్తా ఉంటే చూడండి, తెలుసుకోండి. మీ పక్కన ఉన్నటువంటి సాక్ష్యాలను మీరు పెట్టుకొని ఏదో మామ ఇచ్చినామని పక్కనున్నాడు అన్నాడంట. ఎవరేమనిండ్రు మామ? ఆయన ఏమైనా బలవంతం చేసిండా? లేదని చెప్పాల్సిండ్రు ఆ రోజు. అంటే ఇది ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఇలా మాట్లాడించడానికే ఇచ్చిండ్రేమో, రాంగ్ కదా. ఏదైనా విషయము నేను కూడా ఈరోజు మొత్తం నా జీవితంలో కోట్లలో దానాలు చేసిన. నేను ఎక్కడ యా రోజు కూడా ఒక్క రోజు వచ్చి నేను ఫలానా వానికి ఇచ్చిన, నా దగ్గర కూడా సాయన గుర్తుపెట్టుకో, నా దగ్గర కూడా మీ వైసీపీ నాయకులు, నేను ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు, ఇతర ఏ పార్టీ నాయకులు వచ్చినా కూడా నేను అక్కడ రాజకీయం చూడలే, మానవత్వంతో ఇచ్చినాను. ఇచ్చింది ఎక్కడా చెప్పుకోలేదు. ఇది ఈ రోజుకి మరొక్కసారి ఇంకా 10 సార్లు కానీ సాయిప్రసాద్ రెడ్డి గారికి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. సో అందుకే హైందవ శంఖారావం గురించి దయచేసి అన్న, దయచేసి మీరు దాని గురించి ప్రస్తావించడం కూడా తప్పు కాదు. ఒకవేళ మీకేదైనా అయ్యింటే, మీకేమన్నా అయ్యింటే, మీరు ఇంకా హైందవ శంఖారావానికి మీరేమన్నా తోడ్పడి ఉంటే ఆ విషయాలు మీరు తెలియజేస్తే ప్రజలకు కూడా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఇంకొక విషయము, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ కాంట్రాక్ట్ల గురించి ఇప్పుడు మాట్లాడారు. సాయి ప్రసాద్ రెడ్డి అన్న, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో, ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉండగా గడప గడపకు కేవలం మీ మైలేజ్ కోసం, ఎందుకంటే నెక్స్ట్ మీరు 2024లో పోటీ చేస్తున్నారు కాబట్టి మీ మైలేజ్ కోసం గడప గడపకు గ్రాంట్స్ వస్తాయని చెప్పి కాంట్రాక్టర్లందరినీ నమ్మించి ఆ కాంట్రాక్టులు ఈరోజు దాదాపు 3 కోట్ల పైచీలకు వర్కులు చేసి ఇరుక్కొని పోయినారు, వడ్డీలు కడుతున్నారు.
ఆ గడప గడపకు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దగ్గర అప్రోచ్ అవుతున్నారు. మాకు వైసీపీ గవర్నమెంట్ లో పనులు చేయించుకున్నారు కానీ బిల్లులు కాలేదు, ఇప్పుడైనా మమ్మల్ని కనికరించండి మా కుటుంబాలను అని చెప్పి మా దగ్గరకు వస్తున్నారు. ఎస్, పార్థసారథి గారి దగ్గర మేము ఈ విషయం డిస్కస్ చేసి కాంట్రాక్టర్లను ఆదుకోవాలి, వాళ్లకు ఎక్కడైనా వెసులుబాటు కలిగించి వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ బేసిస్ లోన గడప గడప ఫండ్స్ రిలీజ్ చేద్దాము అని చెప్పి ఎక్కడ కూడా రాజకీయంలో శత్రుత్వం చూడని ఎన్డీఏ కూటమి పార్టీలు ఇక్కడ ఉండేటిదనే విషయాన్ని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు దయచేసి అన్న, నేను మీకు ఒకటే చెప్పేది, ఏ నాయకుడు మీద ప్రేమ ఉన్నా, ఏ నాయకుడి మీద అభిమానం ఉన్నా, ఏ నాయకుడిని ఎవరు ఇష్టపడినా, ఏ వ్యక్తిని ఎవరు ఇష్టపడినా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన నచ్చితే వాళ్లకు ప్రశంసల జల్లు కురిపించడం కామన్. సభలో ప్రసంగించినప్పుడు చప్పట్లు కొడతారు, అభిమానంతో ఉన్నప్పుడు చప్పట్లు కొడతారు, నా నాయకుని మాట నాకు నచ్చినప్పుడు చప్పట్లు కొడతారు. లేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమన్నా ఆదోని నియోజకవర్గంలో చప్పట్లకంతా పేటెంట్ రైట్ నాకు మాత్రమే ఉంది, ఇంకెవరికి లేదని చెప్తే కన్నా ఎవరు చప్పట్లు కొట్టుకోకుండా మేము ఆపేస్తాం. దయచేసి మళ్ళీ మీరన్నా కొట్టారా నా మాటలు బాగున్నాయని చప్పట్లు కొట్టద్దని బాధపడతారన్న. సో అందుకే నేనేమంటున్నానంటే ఒక విషయం సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా, అన్న దయచేసి మీరు ఇంకొక నాయకత్వం చిన్న చూపు చూసి మాట్లాడొద్దండి. ఎవరు నాయకత్వానికి ఒక రేంజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరూ రాజకీయం చేసేటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిపోయినారు. సో ఎక్కడ కూడా ఇక్కడ అక్కసు ఉండకూడదు. ప్రతి ఒక్కని పట్ల నోటి మీద పెదాల్లో మాట ఏమొస్తుందో మనసులో కూడా అదే ఉండాలనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ, ఇంకొకసారన్నా మీరు కూడా ప్రెస్ మీట్లు ఆపేస్తామన్నారు, మాకు కూడా ఏం సరదా ఏం లేదు, మేము కూడా ప్రజల కష్టాలు చాలా ఉన్నాయి, ఇప్పటికీ చూసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా అధికారులను కూడా మనము పని చేయించుకునే పరిస్థితిలో ఉన్నాం. చేయండి అయ్యా, తొందరగా చేయండి ప్రజలకని మేమే అధికారంలో ఉండి వాళ్ళని రిక్వెస్ట్ చేసే పరిధిలో ఉన్నాం. వీళ్ళకేం ఆజ్ఞాపించము, ఏం చేయము, వాళ్ళ పరిస్థితులు కూడా తెలుసుకొని ప్రజలను అభివృద్ధి పదంలో నడిపే పనుల్లో మేము బిజీగా ఉన్నాము. ఇక ముందు మీరు అన్నట్లే మీరు పెట్టిన ఇంకెవరు నా మీద ఆరోపణలు చేసినా ఇంకా రేపటి నుంచి మా వాళ్ళు చూసుకుంటారనే విషయాన్ని కూడా మీడియాకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి ఆదోనిలో తేడా లేదని చెప్పేసి కూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ నాయకులే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీనికి ఏం చెప్తున్నారు? ఎమ్మెల్యే మాత్రమే మార్పు ఉంది, మిగతా ఏ మార్పు లేదని చెప్పేసి పోస్ట్ చేస్తున్నారు.
చూడండి, ఏ మార్పు ఉందన్న
ఎమ్మెల్యే మాత్రమే మార్పు ఉంది.
నేను చెప్తా దాని గురించి. కూటమి నాయకుల ఆవేదన అనేది, మన నాయకులు ఎలాంటి వారంటే 4 కోట్ల 60 లక్షల రూపాయలు L1 spell 2 కింద గ్రామాల్లో సీసీ రోడ్లకు, డ్రైనేజ్లకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది కాదా అభివృద్ధి? గతంలో 5 ఏండ్లలో గ్రామాల్లో జరిగినటువంటి డెవలప్మెంట్ ఏమి? అలాగే మరొక్క 2.5 కోట్లు ఇప్పుడు ఎస్టిమేషన్లకు ఆల్రెడీ నిధులు శాంక్షన్ అయి ఉన్నాయి. ఆఫీసర్లు త్వరగా కంప్లీట్ చేయండి అని అంటున్నారు. ఇంకా కాంట్రాక్టర్లే మీద మీద పనులు వచ్చి లేబర్లు లేక ఇంకా కొన్ని చోట్ల పండగలు పబ్బాలు అడ్డం వచ్చి ఇంకా డిలే అవుతున్నాయి. 6.5-7 కోట్ల రూపాయలు గ్రామాల అభివృద్ధి కోసం సీసీ రోడ్ల కోసం తెచ్చింది ఈ ప్రభుత్వం కాదా? అలాగే రామ్జల చెరువు పాడైపోయిందని తెలిసి 3 ఏళ్లు ప్రేక్షక పాత్ర వహించినటువంటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆ నీళ్లని ఆదోని నియోజకవర్గ ప్రజలకు అందియకపోతే ఆ నీళ్లనన్ని తోడి మళ్ళీ కొత్త జలను ఆ చెరువులో నింపింది మన ప్రభుత్వం కాదా? అలాగే పీసీ బాలికల కోసం ఒక హాస్టల్ కావాలని ఎన్నో ఏళ్లుగా డిమాండ్ ఉన్నా కూడా దాన్ని అస్సలు పెడచెవిన పెట్టినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈరోజు ప్రజలంతా బాధపడతా ఉంటే అటువంటి బాలికల హాస్టల్ని తీసుకొని వచ్చింది మన ప్రభుత్వం కాదా? అలాగే ఈరోజు 2 కోట్ల రూపాయల వరకు, దాదాపు 2 కోట్ల రూపాయల వరకు మున్సిపాలిటీ కింద నిధులు విడుదల చేసి 6 స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్లను పబ్లిక్ టాయిలెట్ శాంక్షన్ చేసింది ఈ ప్రభుత్వం కాదా? సో అన్ని విషయాల్లో అభివృద్ధి పనులు అనేది వేగవంతంగా నడుస్తున్నాయి. కానీ ఇప్పుడు ఓవరాల్గా ఏం జరుగుతూ ఉంది? ఎవరైనా బాధ కలిగినప్పుడు, ఏదైనా కలిగినప్పుడు టూకీగా ఒక మాట, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేకి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేకి తేడా లేదు అని అంటారు. నేను ఒక విషయం తెలియజేస్తున్నా. ఇప్పుడు మొన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక మాట అంటారు ఎప్పుడన్నా సరే, గరుసు, ఇసుక, కోడిగుడ్లు, వైన్ షాపులు. నేను ఒక విషయం చెప్తా, వాళ్ళు రాసుకున్న పుస్తకమే అది. 5 ఏండ్లు వాళ్ళు రాసుకున్న పేజీలేవి, వాళ్ళకి ఇంకా ఆ పేజీలు తప్పితే వేరేవేం కనపడవు. సో వాళ్ళు రాసుకున్న పుస్తకాన్ని తీసుకొని వచ్చి దాన్ని టైటిల్ మార్చి మళ్ళీ మా మీద రాయడానికి వాళ్ళు సిద్ధమైనారు. నేను ఒకటే చెప్తున్నా అన్న, ఇప్పుడు మాటకు మాట సమాధానం చెప్పాల్సి వస్తే మేము చాలా విషయాలు కూడా గతంలో మాట్లాడాం. నిరాధారంగా మాట్లాడేటువంటి ప్రసక్తే ఉండదు. మిమ్మల్ని ప్రజలు వద్దనుకున్నారు, మమ్మల్ని బాధ్యతతో మమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ బాధ్యత పట్ల మేము చిత్తశుద్ధితో ముందుకు వెళ్ళాలనేటువంటి విషయాలతోనే మేము ముందుకు వెళ్తున్నాం తప్పితే ఇంకా మాకు ఎటువంటి ఆలోచన వేరే ఆలోచన లేదనే విషయం కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you.
ఆయన చెప్పేది ఏమంటే 1,27,00,000
డీసిల్టింగ్ కోసం వచ్చినటువంటి నిధులు టెండర్ ప్రక్రియ ముగిసి 15 రోజులు మాత్రమే అవుతా ఉంది. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత మీరు అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున వర్షాలు వచ్చాయి. ఎక్కడ కూడా ఆ యొక్క వర్కులకి టెండర్ పిలిచే పరిస్థితి ఏర్పడలేదు. మొదటి టెండరు ఇంక్లూడింగ్ జిఎస్టితో కలిపి 45 లక్షల రూపాయలకు 15 రోజుల క్రితం పిలిచారు మున్సిపాలిటీ వారు. మీరు ఒక్కసారి పోయి చెక్ చేసుకోవచ్చు, డీసిల్టింగ్ లో మొదటి ఫేజ్ కింద ఎప్పుడు పిలిచారని. ఆ యొక్క టెండర్ను సెఫీ దక్కించుకున్నాడు. ఇంకా సెఫీ పనులే మొదలు పెట్టలేదు. ఎందుకు మొదలు పెట్టలేదంటే అగ్రిమెంట్ జరగాలి. టెండర్లు దక్కించుకున్న తర్వాత పనులు జరగాలంటే కాంట్రాక్టర్ అగ్రిమెంట్ జరగాలి. సో ఆ అగ్రిమెంట్ దశలోనే ఇంకా ఉండిపోయింది కాబట్టి దానికి రెజల్యూషన్ పాస్ కావాలి. లేకుంటే ఇనాన్సిపేషన్ చేసినా కానీ వాటిని అగ్రిమెంట్ చేయాలి, కౌన్సిల్లో ఆమోదం పొందాలి. కౌన్సిల్లో ఆమోదం కూడా మొన్ననే పొందింది కాబట్టి అగ్రిమెంట్ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాటలకు పొంతనే లేదనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ముఖంగా ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఆధునిక
పడితే మళ్ళీ పనులు చేయలేం కాబట్టి పైన పైన సిల్ట్ తీసేది మాత్రం వాస్తవమే. జంగల్ క్లియరెన్స్ చేసి పైన పైన సిల్ట్ తీసుకొని ఇప్పుడు ఆ నిల్వ ఉన్నటువంటి నీళ్లను ల్యాబ్ టెస్టింగ్ కూడా పంపించడం జరిగింది. అవిగిన వాటర్ ఇవి త్రాగడానికి పనికొస్తాయి అనేటువంటి విషయాన్ని, ఎందుకంటే అది ఒకసారి టెస్ట్ చేసే కాదు, ఒకటికి రెండు సార్లు టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రజలకు ఏ ఇబ్బంది కలగకూడదు కాబట్టి సో తప్పకుండా ఆ ల్యాబ్ టెస్ట్ లో ఆ నీళ్లు ఈ డ్రింకింగ్ వాటర్ గా మనం ఉపయోగించుకోవచ్చు అని అంటే తప్పకుండా అది వినియోగంలో వస్తాయి, ప్రజలకు అందుబాటులో వస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను.